బండ్లగూడ మండలం కందికల్ గ్రామ సర్వే నెంబర్ 24, 25, 26 కాళికామాత దేవాలయ స్థలం 8 ఎకరాల 13 గుంటల భూమిని కబ్జా నుండి కాపాడాలని, కబ్జాదారులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ఎంసీపీఐ రాష్ట్ర కార్యదర్శి తండ్ర కుమార్ మరియు గ్రేటర్ హైదరాబాద్ సహాయ కార్యదర్శి గడ్డమీది హరినాథ్ గౌడ్ అన్నారు. ఈ యొక్క స్థలంలో ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు కట్టవలసిన మరోపక్క కళ్యాణ మండపం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంసీపీఐ గ్రేటర్ హైదరాబాద్ కమిటీ సభ్యులు పల్లె మురళి నాయకులు అశోక్ అగర్వాల్ మరియు ఏఐఎఫ్డివై నాయకులు నరేష్ తదితరులు పాల్గొన్నారు.
భూ అక్రమదారులంతా కూడా ఈ టీఆర్ఎస్ పార్టీలో చేరటం అనేటువంటిది జరిగింది. ఇది చేరటం అనేటువంటిది కాదు, ఇవ్వల్ల కాదు, తెలుగుదేశం ఆయం నుంచే ఇది ప్రారంభమైంది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశంలో చేరారు. ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాగానే టీఆర్ఎస్ పార్టీలో చేరటం, ఇలాంటి భూముల ఆక్రమణ చేయటానికే వాళ్ళు రాజకీయ అధికార దాహంతో ప్రయాణం చేయటం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. యావత్తు హైదరాబాదు నగర జనం ఈ నడిబొడ్డున ఉన్నటువంటి స్థలాన్ని కాపాడుకోవటం గురించి అనేక ప్రయోగాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. మనం చూస్తుండగానే 8 ఎకరాల స్థలంలో మరి
ఏతో మీరు ఇక్కడ చూస్తున్నారో బండ్లగూడ మండలం కందికల్ గ్రామం 24, 25, 26 సర్వే నంబర్. దాదాపు ఇక్కడ ఉన్నటువంటి స్థలం 100 కోట్ల పైబడి ఉన్నటువంటి స్థలం. ఇక్కడ భూ కబ్జాదారులు నకిలీ డాక్యుమెంట్ సృష్టించి ఈ యొక్క స్థలాన్ని పోలీస్ ప్రొటెక్షన్తో కబ్జా చేయడానికి ప్రయత్నించారు. మరియు వివిధ రాజకీయ పార్టీల అందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి షెడ్డును కూడా తొలగించడం అనేటువంటి మీరు చూశారు. మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం దేవాదాయ శాఖ వారికి, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క స్థలాన్ని ఒకవైపు కళ్యాణ మండపం కానీ మరోవైపు ఇల్లు లేని నిరుపేదలకు డబల్ బెడ్రూమ్లనే ఇల్లు కట్టివ్వండి. ఇలా స్థలం ఉంటే మాత్రము ఇంకో భూ కబ్జాదారుని కన్నుపడతాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మా రాష్ట్ర కార్యదర్శి తాండ్ర కుమార్ గారు కూడా అన్నారు, ఇక్కడ కళ్యాణ మండపము లేక డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టివ్వాలి, లేకపోతే ఈ అమూల్య స్థలాన్ని మళ్ళీ మనము పోగొట్టుకుంటే మాత్రము మనంత ఎవరు లేరు దురదృష్టవంతులని తెలియజేస్తున్నాము.